Natti kumar గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
Natti kumar గారు, సంక్రాంతి సంక్రాంతి అంటేనే మన ఆంధ్రులకి లేకపోతే తెలుగు వాళ్ళందరికీ కూడా మనకి సినిమా పండుగ.
ఓకే.
కానీ ఈ సంక్రాంతికి ఒక మంచి సర్ప్రైజ్ సార్. ఎందుకంటే మన వాళ్ళంతా కూడా pan India cinema pan India cinema అని చెప్పి కోట్లు కోట్లు పెట్టేస్తున్నారు. ఈ సంక్రాంతితో మన తెలుగు ప్రజలు తేల్చి చెప్పారు, ఒరే బాబు పాన్ ఇండియా సినిమాలని మీరు నేల విడిచి సాము చేయొద్దు, మన తెలుగుదనం చూపించే సినిమాలు చేయండి, మేము సూపర్ హిట్ ఇస్తామని చెప్పి చూపించారు సార్.
అవును.
ఈ సంక్రాంతికి చూసుకుంటే మీ మీ ఫీడ్బ్యాక్ మీరు ఇవ్వచ్చు.
అవును.
గేమ్ చేంజర్ అయితే మనకి క్లియర్గా కనపడుతుంది, ఫ్లాప్ అయింది. డాకు మహారాజా హిట్ అండ్ సంక్రాంతికి వస్తున్నామా సూపర్ బ్లాక్ బస్టర్ అయింది. సో సంక్రాంతికి వస్తున్నామో చూసుకుంటే సార్, అసలు మనం అంటే ఒక చిన్న సినిమా, అంటే ఒక చక్కని తెలుగు వాతావరణంలో తీసిన సినిమా పండక్కి అద్భుతమైన కలెక్షన్ రాబడుతుంది. సో మీ అనాలిసిస్ ఏంటి సార్ ఈ పండక్కి వచ్చిన మూడు సినిమాల మీద?
పాన్ ఇండియా మూవీ పండగకి ఎప్పుడు ఆడదండి, నెంబర్ వన్. I సినిమాని శంకర్ గారు ఒక సినిమా తీశారు, ఐ సినిమాని విక్రమ్తో. ఆ సినిమా కూడా పండక్కే వేశారు. Gopala Gopala super duper hit అయింది. గోపాల గోపాల అప్పుడు సూపర్ డూపర్ హిట్ అయింది. I cinema flop అయింది.
ఓకే.
అలాగే మనం సంక్రాంతి ఓగుళ్ళు అంటే సంక్రాంతి తెలుగువారి పండగ, తెలుగువారు అందరూ మొత్తం కుటుంబంతో చేసుకునే పండగ అది. ఆ పండగలో పాన్ ఇండియా మూవీస్కి ఆ డేట్ కాదు ఇది.
ఓకే.
ఇది మన కుటుంబంతో చక్కగా ఇంటింతపాలి సినిమాకి వెళ్ళి ఫ్యామిలీతో సినిమా చూడగద్దగ్గ సినిమా కావాలి. దాంట్లో ఆ సంక్రాంతికి వస్తున్నాడు బ్లాక్ బాస్టర్ అయింది, దాన్ని ఒప్పుకోక తప్పదు. గేమ్ చేంజరు దాంట్లో మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, Game Changer is good movie. Game Changer is good movie. Super movie అంటే సినిమా చూడాలి అంటే గేమ్ చేంజరే చూడాలి, అంత మంచి సినిమా అది.
అవునా?
అంత మంచిగా ఆయన అంత మంచిగా ఆయన యాక్ట్ చేశాడు.
ఓకే.
ఆ ఒక రంగస్థలం తర్వాత ఒక త్రిబుల్ ఆర్ తర్వాత అంత బాగా జీవించాడు యాక్టింగ్లో. అయితే డైరెక్టర్ తప్పు చేశాడు, ప్రొడ్యూసర్ తప్పు చేశాడు. ప్రొడ్యూసర్ తప్పు ఏంటి, డైరెక్టర్ తప్పు ఏంటి మీకు వివరంగా చెప్తాను. డైరెక్టర్ అనేవాడు ఈ సినిమా ఈ పండగకు తీసుకొచ్చే సినిమా కాదు. ఈ సబ్జెక్టు ఒకప్పుడు భారతీయుడు, ఒకప్పుడు జెంట్లమ్యాను, ఒకప్పుడు ఒక్కటి ఆ రోజు జనాలు చూశారు. ఈ రోజు జనరేషన్ ప్రకారం ఏం చూస్తున్నారంటే, ఈ రోజు జనరేషన్లో బాబు హెల్మెట్ పెట్టుకోండి, తప్పకుండా హెల్మెట్ పెట్టుకోండి అంటే రోజు చెప్పే మాట కదా అని వినకుండా వెళ్ళిపోతారు. అదే ఒకడు ఎవడైనా అక్కడ కత్తి పట్టుకొచ్చి చంపేస్తా పొడి చేస్తాను కానీ అక్కడ హంగామా చేస్తే అక్కడ ఆగి చూస్తారు, నన్ను పొడిస్తాడా లేకపోతే ఎదుటోని పొడిస్తాడా చూద్దామని చూస్తారు. తమాషా చూసే రకాలు తయారైపోయి ఈ రోజుల్లో. ఎందుకంటే మంచికి మంచికి విలువ ఇవ్వట్లేదు, మంచిని చూడట్లేదు, చెడునే ఎక్కువ ప్రేమిస్తున్నారు. ఒక స్మగుల్ గూడ్సా, ఒక గంధపు చెక్కలా, లేకపోతే ఒక కేజీఎఫ్, లేకపోతే ఒక దేవరానా, is a mass public confirm cinema చూడటానికి ఒక ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Elements, mass elements. అయితే ఇక్కడ ఒక మంచి సబ్జెక్ట్తో ఒక ఒక మంచి ఒక జిల్లా కలెక్టరు, ఒక ఎలక్షన్ ఆఫీసరు ఏ విధంగా అయ్యారనేది ఒక డిఫరెంట్ మూవీ ఆయన తీసుకుని వచ్చాడు. అయితే ఈ టైంలో ఇది తీసుకొచ్చే సబ్జెక్టు ఇది ఇది చరణ్ గారికి కరెక్ట్ కాదు, చరణ్ గారికి సబ్జెక్ట్ కాదు ఇది. ఇది డైరెక్టర్ చేసిన తప్పు. ఐదు గంటలు నేను సినిమా తీశాను, చాలా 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 బాగుంది, కానీ ఐదు గంటల్లో నేను చాలా సీన్లు తీసేవలసి వచ్చింది అన్నాడు. అసలు మీరు ఐదు గంటలు తీసారా పది గంటలు తీసారా అనేది పక్కన పెడితే ముందు సినిమాని ఆ హీరోకి యాప్ట్ అవుద్దా లేదా. ఇది పండగకు వచ్చే సినిమా కాదు. లాస్ట్ టైం పండగ సినిమాలో మీ మొత్తం టోటల్గా మీ రెండు సినిమాలు మూడు సినిమాలు దెబ్బతిన్నాయి. ఇది pan India movie, pan India movie అన్నప్పుడు మన సింగిల్గా సపరేట్గా రావాల్సిన సినిమా నెంబర్ వన్. రెండోది, ప్రొడ్యూసర్ చేసిన తప్పు ఏంటంటే, మనం మీరు ఇప్పుడు జపాన్లో ఉన్నారు, నేను హైదరాబాద్, చాలామంది ఎక్కడెక్కడో ఉన్నాం. ప్రపంచం అంతా మనందరం ఎత్తుక్కునేది ఎందుకు ఎత్తుక్కుంటామండి? ఆరు నెలల ముందే బుకింగ్ చేసుకుంటాం టికెట్స్. మనం పలానా రోజు సంక్రాంతికి మన తల్లిదండ్రులతో మన పిల్లలతో అందరితో చక్కగా మన ఊర్లో ఉందాం అనేది is the plan. ఎవరు ఏమన్నా ఆ రోజు ఆ పండగలో మనం కంపల్సరీ ఊర్లో ఉంటాం. అంటే తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు ప్రయాణాలు ఉంటారు. ఫ్లైట్ అవ్వచ్చు, మేబీ బస్ అవ్వచ్చు, ట్రైన్ అవ్వచ్చు, బై రోడ్ అవ్వచ్చు. ఈ ప్రయాణాల్లో ఉండేటప్పుడు పదో తారీఖు సినిమా వేయడం కరెక్టా? నేను చాలా మేధావిని, నేను ఎన్నో డిస్ట్రిబ్యూట్ చేశాను, నేను చాలా గొప్పవాడిని, నాకంటే ప్లానింగ్ ఎవరికీ రాదు అని చెప్పే దిల్ రాజు గారు ఫెయిల్ అయినట్టా కాదా అనేది ఒకటి. రెండోది, మనం ముప్పై సంవత్సరాల నుంచి చూసుకుందాం, తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పదకొండో తారీఖు రిలీజ్ అయిన సినిమాలు అన్నీ ఫ్లాప్ అయ్యాయా లేవా? గతంలో కలెక్షన్స్ అన్నీ కూడా మొత్తం టోటల్గా డిజాస్టర్ అయ్యాయా లేవా? అది ఒక్క మగాడు అవ్వచ్చు, మీరు అతడు అవ్వచ్చు, నెంబర్ వన్ అవ్వచ్చు, మీరు అలా డిఫరెంట్ ఏ సినిమాలు చూసుకోండి, ఆ డేట్లో ఆ డేట్లో సినిమాలు అన్నీ ఫ్లాప్లు అయ్యాయి. మీరు ఉదాహరణకు మరి ఆన్లైన్లో కూడా మీరు వెళ్ళొచ్చు. మరి అంత చాలా మేధావి అనే వ్యక్తి మరి ఆ రోజు సినిమాని తీసుకొచ్చి ఎవరు ఫ్యాన్స్ కూడా ఎవరు ఎవరు ఫ్యా ఫ్యాన్స్ అయినా ఒక అభిమాని అభిమాని అయినా ఆయన ప్రేక్షకుడే. ఆ ప్రేక్షకుడు ప్రజలు సంక్రాంతి పండుగకి వెళ్ళాలి. ఆ వెళ్ళకుండా మనం తీసుకొచ్చి చేయడం అనేది టాక్ కొంచెం వీక్ వచ్చింది. ఓకే, కానీ ఇక్కడ ఎప్పుడైతే టాక్ వీక్ వచ్చిందో ఆటోమేటిక్గా బెనిఫిట్స్ అవన్నీ కూడా ఎప్పుడైతే కలెక్షన్స్ డల్ ఉన్నాయో ఈ సినిమాని జనాలకి ఎక్కలేదు. డాకు మహారాజ్ పన్నెండు తారీఖు సినిమా, పన్నెండు తారీఖు సూపర్ కలెక్షన్స్ తక్కువ, కొంచెం తక్కువ ఉన్నా సూపర్ డూపర్ హిట్ అని వచ్చేసింది, అది అందుకు వెళ్ళిపోయింది. నెంబర్ పద్నాలుగో తారీఖు నాడు ఈ సినిమా పబ్లిసిటీ సంక్రాంతికి వస్తున్నాం వస్తున్నాం పబ్లిసిటీ హెవీ చేయడం వల్ల ఆ సినిమా బ్లాక్ బాస్టర్గా ఫస్ట్ ఓపెనింగ్ అదిరిపోయింది. ఎందుకంటే మనం అందరం పండగ మార్నింగ్ భోగి అయిపోయిన వెంటనే జనాలు విపరీతంగా సినిమాకి వెళ్తారు. ఆ వెళ్తున్నప్పుడు పండగ వస్తున్న సినిమా కూడా పెద్ద సినిమా ఏమీ కాదు, రొటీన్ కామెడీయే. కానీ ప్రజలకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, ఆ పండక్కి సరదాగా సంబరాలతో ఉండాలి కాబట్టి ఆ సినిమా జనాలకి ఎక్కింది.
కొత్తతనం ఏమి అనిల్ రావిపూడి గారు తీలే. అయితే అక్కడ సినిమా సూపర్ హిట్ అయిపోయింది. ఇక్కడ సెకండ్ ప్లేస్కి ఏది వచ్చింది, డాకు మహారాజ్ వచ్చింది. థర్డ్ ప్లేస్కి ఏది వచ్చింది, గేమ్ చేంజర్ వచ్చింది. కానీ నేను ఒక్కటి మాత్రం మళ్ళా చెప్పగలను, ఈ రోజు మళ్ళా మళ్ళా మళ్ళీ మీరు వంద సార్లు ఎవరినా నిన్న అన్నా కూడా is a super duper hit movie, is good person, is already national award compulsory వస్తుంది. నేషనల్ అవార్డు విన్నర్ కూడా గేమ్ చేంజర్గా వస్తుంది. ఎందుకంటే ఒక మంచి సబ్జెక్టు, ఒక మంచి ప్రజలకు ఇవ్వడానికి ప్రయత్నం చేశారు రామ్ చరణ్ గారు. కనుక దాని మీద మనం ఈ ఒక ప్రొడ్యూసర్ చేసిన తప్పు, డైరెక్టర్ చేసిన తప్పుకి ఆయన ఆటోమేటిక్గా దాన్ని ఆ సినిమా వీక్ అయ్యిందే తప్ప ఇది సినిమా ప్రకారం మాత్రం ఫ్లాప్ కాదు అని మాత్రం నేను చెప్పగలను. ఓకే, కలెక్షన్ రూపంలో వస్తే బ్లాక్ బాస్టర్ సంక్రాంతికి వస్తున్నాడు. మాకు సినిమా రూపంలో వస్తే నేను గేమ్ చేంజరే సూపర్ హిట్ అంటాను. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా, అది ఫ్యాన్స్ ఒప్పుకుంటారా లేకపోతే ఒప్పుకోరా, ఇది రామ్ చరణ్ గారు జీవించారు, రామ్ చరణ్ గారు అద్భుతంగా యాక్ట్ చేశారు, నేషనల్ అవార్డు కన్ఫర్మ్ వస్తుంది, ఇది నేను చెప్పగలుగుతాను. మీకు ఎందుకు ఇవన్నీ వివరంగా చెప్పగలిగానంటే సంక్రాంతికి వస్తుంది అంటే బ్లాక్ మాస్టర్ సినిమాలు బట్టి మనం చేసుకుంటూ రావాలి. మరి సంక్రాంతికి వస్తున్నాడు, పాన్ ఇండియా మీ మూవీలో రిలీజ్ చేయడం కూడా తప్పే, అది సపరేట్గా డేట్లో రిలీజ్ చేయాలి తప్ప ఇలా మన సంక్రాంతికి అంటేనే ఇంటెందుపాలి సినిమా చూసే సినిమాలకి మనం సంక్రాంతికి వస్తున్నప్పుడు pan India movie sorry pan India movie చేయకూడదు.
కానీ ఇది ఇది బాలయ్య ఎలా చూస్తారు సార్? అంటే బాలకృష్ణ సినిమా అంటే లైన్గా నాలుగు నాలుగో సినిమా నాలుగో సినిమా కూడా ఇప్పుడు మీరు అన్నట్టు ఏంటంటే గేమ్ చేంజర్ తర్వాత చాలా మంచి ఎక్స్పెక్టేషన్తో చాలా బాగా రిలీజ్ అయింది.
యా
ఇనీషియల్గా చాలా వచ్చింది, తర్వాత సంక్రాంతికి వస్తున్నా వచ్చినా కొద్దిగా తగ్గింది. కానీ సినిమా తర్వాత సినిమా కంటిన్యూస్గా నాలుగు సినిమాలు హిట్ కొట్టుకో హిట్ కొడతా వస్తున్నాడు కదా బాలకృష్ణ.
బాలయ్య బాబు దాంట్లో ఒక చిన్న తప్పు చేశారండి.
ఉమ్,
బాలయ్య బాబుకి ఆయన ఎప్పుడు ఎన్నోసార్లు అంటాడు, నా దానికి ఫ్యాన్స్కి రేట్లు పెంచొద్దు, రేట్లు పెంచితే జనాలు, ఎందుకంటే ఆయనకి మాస్ పబ్లిక్ ఎక్కువ, మాస్ ఫాలోయింగ్ ఎక్కువ, సామాన్య ప్రజలు ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ప్రజలు రెండు వందల యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు బెనిఫిట్స్ టికెట్ తీసుకొని వెళ్ళాలంటే కొంచెం కష్టపడుతున్నారు. ఇది ఏ మాటకు ఏమన్నా కూడా ఇది ప్రొడ్యూసర్ చేసిన తప్పు, గవర్నమెంట్ చేసిన తప్పు. గవర్నమెంట్ ఏంటంటే మా చుట్టం కదా, మా బంధువు కదా అని మీరు రేట్ ఇస్తే ప్రజలు రిజెక్ట్ చేస్తారు, తప్పండి అది. మీరు ప్రజలు అక్కడ హీరోని బట్టి ఆ హీరోకి ఆ అందుబాటులో ఉండాలండి. ఇప్పుడు పేదవాడు సినిమా చూడాలి అంటే మనం నూట యాభై రూపాయలు పెట్టండి అంతే తప్ప రెండు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టి మన అఖండ సినిమా వంద రూపాయలండి, యాభై రోజులు ఆడిందండి, వంద రోజులకి దూ దూసుకెళ్ళిపోయింది సినిమా. మీరు నమ్ముతారా? యాభై రోజులు no deficit in fifty days. థియేటర్లో పండక్కి సినిమా లేక, పండక్కి థియేటర్ ఖాళీ లేక తీయాల్సి వచ్చిన సినిమా తప్ప నో డెఫిసిట్ అని సినిమా సేమ్ పుష్ప లాగే, పుష్ప కూడా నో డెఫిసిట్, థియేటర్లో ఖాళీ లేక థియేటర్లో పుష్ప తీసి సినిమాలు వేశారు. అంటే సినిమా ప్రజలు చూడాలండి. రేపు సోమవారిని తగ్గించాలి, తగ్గిస్తే మళ్ళీ అందుకెళ్ళిపోతుంది బాలయ్య బాబుది కూడా.
ఉమ్.
మనం రేట్లు ఎక్కిచ్చేస్తే జనాలు వచ్చేస్తారు, రేట్లు ఎక్కిస్తే ప్రజల దగ్గర మనం పీడించుకుందాం, ప్రజల దగ్గర లాగేద్దాం డబ్బు అనేది తప్పు అంటానండి నేను.
అంటే ఇప్పుడు ఇప్పుడు కూడా డాకు
మీరు ప్రజలను కూడా మీరు అర్థం చేసుకోండి. నేనేమంటున్నా, ఇష్టం వచ్చిన రేట్లు పెంచి మా ఇప్పుడు ఎవరో ఒకరు తీసుకుంటారు, ఉన్నోళ్ళు లేని లేనోళ్ళు తీసుకోరు. ఎక్కడి నుంచి తీసుకోగలుగుతున్నారు? వాళ్ళ కుట వాళ్ళ కుటుంబ నేపథ్యంలో వాళ్ళు పది మంది టికెట్లు అంటే ఐదు వేలు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ కుటుంబ నేపథ్యంలో రెండు వందల యాభై రూపాయలు టికెట్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది? బాలయ్య బాబుకి ఆ ఎఫెక్ట్ వచ్చింది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న టికెట్ రెండు వందలు పెట్టారు, ఇది రెండు వందల యాభై రూపాయలు పెట్టారు. మీరు ఒక్కసారి ఆలోచించండి పెద్ద మనసుతో. ఒక్క మీరు ఒక్క మామూలుగా మీరు ఎన్నో చేస్తున్నారు కదా, మీరు కామెంట్స్ చూడండి. బాలయ్య బాబుకి రేటు పెంచకుండా ఉంటే సూపర్ డూపర్ హిట్ అవుతుంది. నేను పెంచొద్దని చెప్పట్లా, ఖర్చు అయింది కాబట్టి పెంచండి, నార్మల్గా పెంచండి. లాస్ట్ లాస్ట్ ఇయర్ వంద రూపాయలు అమ్మాం కదా, నూట యాభై పెట్టండి. ఎందుకండి ఐదు వందల రూపాయలు, ఎందుకండి రెండు వందల యాభై రూపాయలు? ఇది కరెక్టా? నేను ప్రొడ్యూసర్ సూటుకు అడుగుతున్నా, మీకు ఎన్ని వందల కోట్ల బిజినెస్, ఎన్ని వందల కోట్ల బడ్జెట్ అయిపోయింది? ఏడు వందల కోట్లు అయిందా? మీకు రెండు వందల యాభై రూపాయలు కావాల్సింది దానికోసం మేము వెయ్యి కోట్లు అయిందా? కాదు కదా. ఇప్పుడు సామాన్య ప్రజలకి మన అందుబాటులో రేట్లు ఇవ్వండి. మీరు బడ్జెట్ పెంచారన్నారు, పుష్పకి రేట్ ఇచ్చారంటే బాగుంది, మీరు గేమ్ చేంజర్ రేట్ ఇచ్చారంటే బాగుంది. ఈ పాన్ ఇండియా మూవీ ప్రతి మూవీకి మీరు రేటు పెంచండి రేటు పెంచండి అంటే సంక్రాంతికి వస్తున్నా కూడా రెండు వందల రూపాయలు కరెక్ట్ కాదు, నూట యాభై రూపాయలు పెట్టాలి. మీరు ఎంత బడ్జెట్ ఎంత, మీరు ప్రజల దగ్గర పండగని దోచుకుందాం అంటే ఎలాగా?
కానీ కానీ ఇక్కడ ఒకటి చెప్పండి సార్, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామో వచ్చింది, దానికి కూడా రేట్ ఎక్కువే ఉంది. మరి అది అంత రేట్ ఉన్నా సరే జనాలు ఎగబడి చూస్తున్నారు కదా.
అదే ఆ అక్కడ ఏమైందంటే బాలయ్య బాబు సినిమా సెంటిమెంట్తో కూడిన సినిమా. ఆ సినిమా ఇల్లెంత బాది కామెడీతో మొత్తం టోటల్గా మనం నవ్వుతూ రొటీన్ కామెడీ అయినా నవ్వుతూ వచ్చేవచ్చు. అక్కడ ఇక్కడ యాభై రూపాయలు తేడా ఉంది, అక్కడ రెండు వందల రూపాయలు ఉంది, అక్కడ యాభై రూపాయలు తేడా ఉంది. యాభై రూపాయలు తేడా కోసం చూడలేదు, మొత్తం టోటల్గా కామెడీ అనేది ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు అని ఒక ఫీలింగ్కి వెళ్ళారు. సెకండ్ ప్లేస్లో బాలయ్య బాబు ఉంది.
అదే అంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే కంటెంట్ అంటే జనాలకి ఇప్పుడు ఏది నచ్చుతుందో దాన్ని బట్టి వెళ్తున్నారు తప్ప టికెట్ రేట్లు పెద్దగా ప్రభావం చూపలేదేమో అనిపిస్తుంది.
పండక్కి ఏమండి, పండక్కి పండక్కి ఎప్పుడు కూడా నవ్వుతూ చక్కగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటారండి. బాధపడుతూ మన పాన్ ఇండియా మూవీలు చూద్దామని అనుకోరండి. ప్రతిసారి కూడా ఒకసారి శతమానం భవతి హిట్ ఒకటి, F two hit, F three hit, అలా డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ మనకి ఎప్పుడు కూడా సంక్రాంతికి హిట్ అవుతూ ఉంటాయి. నేను చెప్పే కదా, గోపాల గోపాల పెద్ద హిట్ పండక్కి, మీకు హై పోయింది అప్పుడు, హై శంకర్ గారిది. అలా డిఫరెంట్ ఉన్నాయండి, ఎన్నో డిఫరెంట్ ఉన్నాయి. శివాజీ అవ్వచ్చు, సో మెనీ మూవీస్ అండి. నేను అదంటలేదు. మనము ఆ పండక్కి అందరూ ఫ్యామిలీతో బయటకు వస్తారు కాబట్టి ఫ్యామిలీతో బయటకు వచ్చేటప్పుడు చూడాలనుకుంటారు. నేనేమంటానంటే అందుబాటులో రేటు కూడా మనం ఇవ్వాలండి. మనం బడ్జెట్ బట్టి, మీరే అంటున్నారు కదా బడ్జెట్ బట్టి అని, అది గవర్నమెంట్కి తెలియవా అండి? చుట్టమని ఇవ్వాలా, మన బంధువు అని ఇవ్వాలా? ఒక్కసారి ఆలోచించండి. ప్రజలు ఎంత బాధపడుతున్నారు, మేము ఎంటర్టైన్మెంట్గా సినిమా నిర్మాతలు ఎంత బాధపడతారు.
ఇంకో వేరే నిర్మాతలు ఎంత బాధపడతారు చెప్పండి. ఇప్పుడు వాళ్ళు మీకు ఆ నిర్మాత మీకు చుట్టం అవ్వచ్చు, ఆ హీరో మీకు చుట్టం అవ్వచ్చు. రెండు వందల యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు టికెట్లు అంటే ఇంచుమించు మీరు ఎంత కలెక్ట్ చేయాలనుకుంటారు? ఐదు వందల కోట్లు కలెక్ట్ చేయాలంటే వంద కోట్లు నూట యాభై కోట్లు సినిమా మొత్తం టోటల్గా అంత డబ్బు మీరు కలెక్ట్ చేసి ప్రజల సొమ్మే కదండి అది. Margin is twenty percent and thirty percent తీసుకొని తప్పులేదు. మేము సినిమా ఆడుతున్నప్పుడు నేనేం కాదని చెప్పట్లే. ప్రజల దగ్గర మనం బలవంతంగా రాకపోవడం తప్పు కదా అని అడుగుతున్నాను నేను. బాలయ్యబాబు సినిమాకి ఎప్పుడు కూడా మాస్ పబ్లిక్ ఆదరించే వాళ్ళు, ఆయన మొత్తం టోటల్గా ఆయనకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా మనకు ఆ పబ్లిక్ అంతా కూడా అంతంత మాత్రంగా ఉండేవాళ్ళే. ఎవరు గొప్ప వాళ్ళు లేరండి. బాగా డబ్బున్న వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఈరోజు మన బాలయ్యబాబు సినిమా ఆన్లైన్లో టికెట్లు ఎంత దిగుతాయో చెప్పండి, డైరెక్ట్గా థియేటర్ కాడికి వచ్చే పబ్లిక్ ఎంత దిగుతాయో చెప్పండి. ఇవన్నీ మనం ఆలోచించాలండి. ఆలోచించి ఆ ప్రొడ్యూసర్ సినిమా గవర్నమెంట్ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ప్రొడ్యూసర్ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సంక్రాంతికి ఉందండి, మీరు డెబ్బై కోట్లు చేశారా, ఎనభై కోట్లు చేశారా, ఐదు వందల కోట్ల మీరు దాన్ని మా దాన్ని ఒక ఐదు వందల కోట్లు డబ్బులు కలెక్ట్ చేసేద్దాం, మళ్ళీ రేట్లు పెట్టేస్తే ఎలాగా? అంటే మీ చేతిలో గవర్నమెంట్లు ఉన్నాయని, మీ చేతిలో గవర్నమెంట్ సంతకం పెట్టు అంటే పెడుతున్నారు కాబట్టి మీరు ఎంతైనా లాగేస్తారా? ఇది ఇది కరెక్టా అని అడుగుతున్నా నేను. ఇప్పుడు దిల్ రాజు గారి చేతిలో గవర్నమెంట్లు ఉన్నాయి కాబట్టి పెట్టండి సంతకాలని పెట్టేస్తారా? అంటే అది ఎంత బడ్జెట్ అవసరం లేదా? దాన్నే కదా జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, ఎంత బడ్జెట్లో సినిమా తీశారు, ఆ బడ్జెట్ ఏంటి, మనం ఇక్కడ ఎంత షూటింగ్ చేసాం, ఆ బడ్జెట్కి ఎంత మనకి ఈరోజు పాన్ ఇండియా రేటు పెంచాలి ఆలోచించి ఒక జీవో పాస్ చేశాడు. మనం ఆ విషయంలో ఆయన అప్రిషియేట్ చేయొచ్చు ఆ జీవోలో. ఎందుకంటే బడ్జెట్ పెట్టమంటున్నాడు, బడ్జెట్ పంపించు. ఇప్పుడు బడ్జెట్లో ఏంలో మీరు ఎవరండి? బాలయ్య గారండి. ఆ బాలయ్య గారు అయితే రేటు పెంచాయి. ఆ మీరు ఎవరండి? వెంకటేష్ గారండి. ఎవరండి? దిల్ రాజు గారు. పెంచే రేటు అంటే ఇది ఎక్కడండి? చుట్టం అయితే రేటు పెంచుతారు, బంధువు అయితే రేటు పెంచుతారా? తప్పది. మీరు ఒక్కసారి మీ జీవోని చదువుకోండి, లేదా ఆ జీవోని ఆ జీవోని క్యాన్సిల్ చేసేయండి. ఆ జీవోని క్యాన్సిల్ చేసేయండి, మీరు కొత్త జీవో తీసుకురండి. ఏ రేట్స్ ఎంతైనా పెంచుకోవచ్చు, ఎంతైనా ఇవ్వచ్చు అని రాసుకోండి. ఆ జీవో సారాంశం ఏంటి ఉంది? మొన్న హైకోర్టు వారికి ఒక రే హైకోర్టులో కింద కింద కోర్టులో రేట్లు ఇచ్చారు రేవంత్ రెడ్డి గారి సర్కార్. హైకోర్టుకి వెళ్తే ఏమైందండి? బెనిఫిట్ సోర్స్ కానీ రేట్స్ కానీ ఇమ్మీడియట్లీ తీసేయండి అని చెప్పారు. అంటే ఈ ఈ జీవో మీద హైకోర్టుకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో మీద హైకోర్టుకి వెళ్తే ఈ రేట్లన్నీ కొట్టేస్తారు. ఎందుకంటే ఆ జీవోలో చాలా క్షుణ్ణంగా ఉంది. మీరు నూట యాభై కోట్లు దాటితే వంద కోట్లు దాటిన సినిమాకే రేట్లు పెంచబడును. వంద కోట్లు దాటిన సినిమా మీరు జిఎస్టీతో సైతం ఎలా చేశారు, ఎక్కడ చేశారు, ఆ డబ్బులు ఖర్చు పెట్టిన మొత్తం ఫైల్ అందించండి అని చెప్పారు.
గేమ్ చేంజర్కి ఇచ్చారు బాధపట్ల. మీరు సంక్రాంతి సంక్రాంతికి వస్తున్నాడు కూడా రేట్ ఇచ్చేస్తే ప్రజల సొమ్ము అండి అది, ప్రజల డబ్బు అండి. మీరు వాళ్ళ మీద రుద్దీశారండి, వాళ్ళ మీద రుద్దారని చెప్పి సిపిఎం సిపిఐ ధర్నాలు చేస్తా ఉంటారు. మీరు ధర్నాలు చేసి అవి చేసి గవర్నమెంట్ మీరు ఎందుకు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ బాధ అనిపించి ధర్నాలు చేస్తూ ఉంటున్నారు, రేటు అబ్నార్మల్గా ఉందని, అబ్నార్మల్గా ఉంది రేటు అని ధర్నాలు చేస్తూ ఉంటున్నారు. అంటే నేనేమంటున్నానంటే గవర్నమెంట్ ఆలోచన ఎందుకు చేసుకోవట్లేదు? Pawan Kalyan గారు మంచి మాట చెప్పారు, మాకు ఎంత ఇస్తే అంత జిఎస్టీ వస్తుందని. సార్ ప్రజలు రక్తం పీల్చుకొని ఆ జిఎస్టీ మనకు అవసరం లేదు సార్. ప్రజలు మనకి మనస్ఫూర్తిగా సినిమా చూసి డబ్బులు ఇవ్వాలి సార్. మనస్ఫూర్తిగా మనసు హద్దుకొని మా హీరో అని తీసి డబ్బులు ఇవ్వాలి సార్. అంత కష్టపడి అప్పు తెచ్చి నానా బాధలు పడి అంతంత రేట్లు ఇచ్చి కొనుక్కునే పరిస్థితిలో జనాలు ఉన్నారా సార్? ఎన్ని కోట్ల మంది ఉన్నారో చెప్పండి సార్. Pawan Kalyan గారు, లోకేష్ గారు, ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించండి. నేను ఫర్దర్ మూవీలకైనా మీరు ఆలోచించండి. చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమా నిలబడాలి, అలాగే పెద్దవాడు కూడా ఉండాలండి. మీరు ఆ జీవోని ఒక్కసారి ఆ సారాంశం చూడండి. వంద కోట్లు దాటిన సినిమాకే రేట్లు పెంచబడిన సినిమాకు ఉంటే ప్రతి సినిమాకి మీరు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతే ఈ రోజు దాదాపు నాలుగు వందల ఐదు వందల కోట్లు ప్రజా సొమ్ము సంక్రాంతికి వస్తున్నాడు, సినిమా వస్తుంది. ఓకే, రావాలి, హిట్ అవ్వాలి, సూపర్ రావాలని కోరుకుందాం. కానీ ఇది ప్రజలు బాధపడుతూ ఇస్తుంది రెండు వందల రూపాయల టికెట్. ప్రజలు కష్టపడుతూ మూడు వందల రూపాయలు రేట్ ఇస్తుంది, బాధపడుతూ ఇస్తున్నారు. మూడు వందల రూపాయలు మల్టీప్లెక్స్లో, రెండు వందల రూపాయలు మల్టీప్లెక్స్ మామూలు సింగిల్ స్క్రీన్లో ఇస్తూ ఉంటే బాధపడుతూ ఇస్తున్నారు ఇంత రేటా అని. ఇది నేను ఆవేదనతో నేను చెప్పే మాట కాదు సార్, ఇది ప్రజల ఆవేదన, ప్రజల బాధ. థియేటర్ ఓనర్గా థియేటర్లో ఉంటే వాళ్ళు తిట్టిన తిట్లు, వాళ్ళు తిడుతున్న మాటలు అవన్నీ కలిపి నేను మాకు అవకాశం వచ్చింది కాబట్టి, మీరు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి నేను మీ ద్వారా నేను ప్రజలకు చెప్తున్నా. ఇది ఇది నిజం కాదని ప్రజలు నాకు చెప్పమానండి. మేము చాలా సంతోషంగా ఉన్నాం, వెయ్యి రూపాయలు పెట్టినా మేము టికెట్ కొంటాం. Chandrababu naidu గారు, రేవంత్ రెడ్డి గారు ఐదు వేలు పెట్టమనండి, మేము ఆ హీరో కోసం కొంటామని చెప్పమానండి. మెజార్టీ పీపుల్ కామెంట్ చేయమనండి. నేను మాట్లాడిన మాటల్లో తప్పు ఉంటే కామెంట్ చేయమనండి. మాకేం పోద్ది? ప్రజల నిర్ణయం తీసుకొని ప్రజలు ఐదు వేలు పెట్టండి సార్, మేము పదివేలు పెట్టండి సార్ టికెట్ అంటే పెడతానంటే, మీరు తీసుకుంటానంటే మాకేం పోద్ది? మీలాంటి వాళ్ళు బాధపడుతూ ఆ ఐదుగురు, ఒక చిన్న ఉదాహరణకు చెప్తానండి. ఒక ఐదుగురు వచ్చారండి థియేటర్కి. ఐదుగురు వస్తే మూడు టికెట్లు నాలుగు సంవ ఐదు సంవత్సరాలు దాటి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఐదు టికెట్లకి పన్నెండు వందల యాభై రూపాయలు అవుద్దండి. వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలే ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయలు లేక రిటర్న్ తీసుకొని వెళ్ళిపోయాడండి.
రెండు వందల యాభై రూపాయలు లేక రిటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. ఆ రోజు ఆ సినిమా చూడకుండా, ఆ ఇంటెల్ బాది సినిమా సినిమా చూడకుండా వెళ్ళిపోయాడు. ఇష్టం ఉంది పిల్లలకు సినిమా చూడాలి, ఆయనకి ఇష్టం ఉంది, కానీ the budget ఆయనకు సహకరించలేదు. ఇది నేనేదో కల్పించి చెప్తున్న మాట కాదండి, ఇది ఇది నా డిఆర్లో జరిగిన మాట నేను చెప్తున్నా, నా పక్క థియేటర్లో జరిగిన మాటే నేను చెప్తున్నా. ఒక మొత్తం టోటల్గా పల్లెటూరు నుంచి వచ్చిన అక్కలో చెల్లెళ్ళు వాళ్ళు బాధ బాధపడుతున్న మాటే నేను చెప్తున్నా. ఇది వాస్తవం కాదని నాకు చెప్పానండి ఎవరినైనా. సార్ మనకు తిడుతూ ఉంటే అది మనకు ఆ శాపాలు అవుతాయి సార్. అది మనం అర్థం చేసుకోవాలా, ఇది గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలి. Government is main. మీరు గవర్నమెంట్ మేము జిఎస్టీ ఇచ్చాం కదా, మేము బాండ్ ఇచ్చాం అమ్మంటే మీరు రేట్లు అంటుంటే మాకేం పోద్దండి అమ్మటానికి? మీరు ఇచ్చిన జీవో ప్రకారం అమ్ముతాం. ఆ తిట్లు తిట్లు అది ఆ ఎన్ని ఎన్ని తిట్లు తిడుతుంటారండి, ఆ తిట్లు తిట్లు ఎన్ని భరించాలండి? మీకు బడ్జెట్ మూవీ నేను రేట్ తీసుకోవద్దని చెప్పట్లా, అంటే వంద కోట్ల లోపల సినిమాలు కూడా మీరు తీసుకోవడం అంటే ఎంత దాకా కరెక్ట్ అని అడుగుతున్నా. ఇది మన Chandrababu naidu గారికి, Pawan Kalyan గారికి, లోకేష్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, మాకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి తెలియదా అని అడుగుతున్నా. అందుకే నేనే డిసైడ్ చేస్తున్నా, త్వరలోనే ఈ ఈ జీవో చెల్లుతుందా లేదా అనేది కోర్టుకు నేనే వెళ్తా. ఈ జీవో చెల్లకపోతే ఎంత రేట్లైనా ఇచ్చుకోవచ్చు అని చెప్పి పాస్ చేసేయండి, జీవోని క్యాన్సిల్ చేసి. జీవోలో ఇచ్చిన సారాంశంకి వీరు ఇస్తున్న జీవోలకి చెల్లదు. పలానా జీవో వన్ థర్టీ ఫైవ్ జీవోని ఏదైతే థర్టీ ఫైవ్ జీవో ఉందో ఆ జీవోలో ఇచ్చిన సారాంశంలో మీ అన్నీ కూడా మరి నూట డెబ్బై కోట్లు వంద కోట్లు అని ఎందుకు పెట్టారు? ఆ జీవోని మీరు మార్పులు చేయండి, అమెండ్మెంట్ చేయండి, అంతే కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో మరి ఆయన కరెక్ట్గా చేశాడు, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి న్యాయం చేశాడని నేను అనుకుంటున్నాను.
అదే ఆయన మరి
ఓకే, అంతకుముందు తప్పు చెయ్యొచ్చు, అంతకుముందు ముప్పై ఐదు రూపాయలు అమ్మండి, ఐదు రూపాయలు అమ్మండి అని మరీ చెయ్యొచ్చు. కానీ చిరంజీవి గారు వెళ్ళిన తర్వాత, రాజమౌళి గారు అందరూ వెళ్ళిన తర్వాత ఒక రేటు పెట్టి ఒక జీవో పాస్ చేశాడు. It's very good. అదే రేట్లతో త్రిబుల్ ఆర్ ఆడింది, అదే రేట్లతో అన్ని సినిమాలు ఆడాయి. మనం ఒక్కసారి ఆలోచించాలి, అఖండ అంత పెద్ద హిట్ అవడానికి, అంత జనం యాభై రోజులు చూడటానికి కారణం రేట్లండి. మనకి రేట్లు బాలకృష్ణ గారు వద్దన్నారు రేటు, నా ప్రజలకు రేటు వద్దు, నా అభిమానులకు అదే రేటు చాలు అన్నారు.
కానీ
బాగుంటే ఐదు సార్లు చూస్తారు, ఐదు కాదు పది సార్లు చూస్తారు సినిమా. ఈరోజు డాకు మహారాజ్ ఒక్కసారి చూడటానికి జోబీలో తడుముకుంటున్నారండి, జోబీలు ఎత్తుక్కుంటున్నారండి. ఇది నేను ఆవేదనతో చెప్తున్న మాటలే, ఎవరి మీద కక్షతోనో కారణంతో చెప్పట్లేదు ఈ మాటలు.
కానీ
ఇది అర్థం చేసుకుంటారని, గవర్నమెంట్ ఏదైనా చూసి అర్థం చేసుకుంటుందని. నేను ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక థియేటర్ ఓనర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక TDP సానుభూతి పరుడుగా రెక్టిఫై చేసుకుంటారు అని ఆలోచన తప్ప, ఇది ప్రజల దగ్గర వచ్చిన ఆవేదనే తప్ప నట్టికుమార్ ఆవేదన కాదు అని మాత్రం మీకు చెప్పగలుగుతున్నాను.
yeah yeah thank you sir, thank you very much.